అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో తెల్ల రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, మనకి గతంలో కొన్ని నిత్యావసర సరుకుల్ని ప్రతి నెల రేషన్తో పాటు ఏపీ ప్రభుత్వం మనకి అందుబాటులోకి తెచ్చేది. కానీ గత కొన్ని నెలలుగా ఈ నిత్యావసర సరుకుల సబ్సిడీ రూపంలో ఇవ్వడం కూడా నిలిపివేయడం జరిగింది. ఇక అంతలోపు ఎన్నికల సమయం రావడం, ఈ ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ఇక ఎన్నికల హడావుడిలోనే ఆ యొక్క గవర్నమెంట్లు ఉండడం కూడా జరిగింది. ఇప్పుడు తిరిగి ఆ ఎన్నికలకు ముగిసడం జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఇప్పుడు మనకి జూలై 1 నుంచి ఒక 5 నిత్యావసర సరుకులను అనేది మనకి సబ్సిడీ రూపంలో అందుబాటులోకి తేవడం కూడా జరిగింది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలనే నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి, మన ఛానల్ కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు మీకు ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాలకి వెళ్తే, ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి ఈ రేషన్ పంపిణీకి సంబంధించి వెహికల్ ఉపయోగించి ప్రతి ఇంటింటికి పంపిణీ చేసేవారు. కానీ ఆ వెహికల్ పంపిణీలో చాలా తప్పిదాలు జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి మరీ తిరిగి రేషన్ షాపుల వద్దకే వెళ్ళి ఈ రేషన్ పొందే విధంగా అందుబాటులోకి తేవడం జరిగింది. ఇప్పుడు మనము రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ నిత్యావసర సరుకులు కానీ రేషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది గతంలో మాదిరిగానే. ఇప్పుడు జూలై 1న ఈ రేషన్తో పాటు ఒక 5 నిత్యావసర సరుకుల్ని అందుబాటులోకి తేవడం జరిగింది మనకి సబ్సిడీ రూపంలో. ఇప్పుడు ఆ నిత్యావసర సరుకులు 5 వచ్చేసి చక్కెర, కందిపప్పు, ఉప్పు, వంట నూనె, గోధుమ. ఈ 5 రకాల నిత్యావసర సరుకులు అనేది మనకి సబ్సిడీ రూపంలో జూలై 1 నుంచే ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన రేటు ఎంత అనేది ఇంకా ఏపీ ప్రభుత్వం విడుదల చేయలేదు. కానీ ఈ 5 సరుకులు వచ్చేసి వంట నూనె, గోధుమ, కందిపప్పు, ఉప్పు, చక్కెర, ఈ 5 ఖచ్చితంగా జూలై 1న ఈ రేషన్తో పాటు ఈ 5 నిత్యావసర సరుకులు కూడా మనకి సబ్సిడీ రూపంలో మనకి ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ అధికారులతో కూడా చర్చించినట్లు మనకి అందిన సమాచారం. జూలై 1న ఈ రేషన్తో పాటు ఈ 5 సరుకులు కూడా మనకి సబ్సిడీ రూపంలో అందించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం కూడా మరవకండి. Thank you.